ఇహైవ తైర్జితః సర్గో येषాం సామ్యే స్థితం మనః. నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాద్ బ్రహ్మణి తే స్థితాః.
సమదృష్టి యందు సంపూర్ణ మనసుతో స్థితులైన వారు ఈ జన్మలోనే జనమరణ చక్రములను జయిస్తారు. వారు భగవంతుని యొక్క దోషరహిత గుణములను కలిగి ఉంటారు. కాబట్టి పరమసత్యము పరమసత్యమునందే స్థితులై ఉంటారు. శ్రీకృష్ణుడు సామ్యే అన్న పదం వాడాడు. అంటే ఇంతకు క్రితం శ్లోకంలో చెప్పినట్టు అన్ని ప్రాణుల యందు సమభావం కలిగిన వాడు అని. అంతేకాక సమదృష్టి అంటే ఇష్టాయిష్టాలకు, సుఖదుఖాలకు, కీర్తి అపకీర్తులకు అతీతంగా ఉండటం కూడా. ఈ విధంగా ఉండగలిగిన వారు పదే పదే వచ్చే జనన మరణ సంసారాన్ని దాటేస్తారు. మనల్ని మనల్ని మనం ఈ శరీరమే అనుకున్నంత వరకు ఈ సమన్ సమన్వత దృష్టి అనేదాన్ని పొందలేము. ఎందుకంటే శరీ శారీరక ఆహ్లాదము మరియు కష్టముల పరంగా కోరికలు, ద్వేషాల అనుభవంలోనికి వస్తూనే ఉంటాయి. యోగులు శారీరక దృక్పథానికి అతీతంగా ఎదిగి ప్రాపంచిక బంధాలను త్యజించి మనస్సుని భగవంతుని యందే లగ్నం చేస్తారు. రామాయణం ఇలా పేర్కొంటున్నది. ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క మనసు ఈ ఆధ్యాత్మిక దృక్పథంలో స్థితమై ఉంటుందో శారీరక సుఖ దుఃఖాలపై మమకారాసక్తులకు అతీతుడై సమ సమత్వ బుద్ధి స్థితిని పొ చేరుకుంటాడు. స్వార్థపూరిత శారీరక కోరికల్ని త్యజించడం ద్వారా వచ్చే ఈ నిశ్చలతత్వం వ్యక్తిని ప్రవర్ వ్యక్తిని ప్రవర్తనలో భగవంతుల్లా చేస్తుంది. మహాభారతం ఇలా పేర్కొంటున్నది. కోరికలను త్యజించిన వాడు ఈశ్వరుల్లా అవుతాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.